సార్ ఒక్కసారి ఆగు.
నా పేరు వంతల సుబ్బారావు. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పాడేరు నియోజకవర్గంలో పోటీ చేయుచున్నాను. నా గుర్తు పనసకాయ గుర్తు వచ్చింది. దానిని ప్రజల్లో తీసుకెళ్ళడానికి నా గుర్తును పూర్తిగా ఈ ఐదు మండలాల్లో మారుమూల ప్రాంతాల్లో కూడా మరి తీసుకెళ్తాను. నా సింబల్ని ఖచ్చితంగా నేను గెలవడానికి నా సోర్స్ అయితే ఉన్నాయి. ఈరోజు నేను ఇక్కడ గెలవడానికే నేనైతే పనిచేస్తాను. అలాగే నేను గెలిచిన తర్వాత పాడేరు నియోజకవర్గంలో అనేక మారుమూల ప్రాంతాల్లో తాగునీరు కానీ, సాగునీరు కానీ, రహదారులు కానీ మరి లేనటువంటి మరి దుస్థితి ఉంది. దానిని కూడా ఖచ్చితంగా మన వాళ్ళకి అన్నీ అభివృద్ధి జరిగే కార్యక్రమాలన్నీ మరి ఇక్కడ నేను చేస్తాను. అలాగే ఈ ప్రాంతానికి అపారమైనటువంటి బాక్సైట్ కొండలు ఉన్నాయి. ఆ కొండల్ని కూడా మరి కొన్ని పార్టీలు మరి తవ్వుకోపోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దానిని కూడా నేను అడ్డుకుంటాను. అలాగే జీవో నంబర్ త్రీని మన గిరిజనులకి ఒక రక్షణ కవచగా ఉన్నటువంటి మరి జీవో నంబర్ త్రీని మరి మళ్ళీ దానికి గిరిజనులకు ఉపయోగపడే విధంగా పునరుద్ధానం చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాననేసి మరి తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు మరి చాలా ఉన్నాయి. వెనుకబడినటువంటి ప్రాంతం ఉంది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మరి ఉంది. దాన్ని కూడా నా ప్రయత్నం నేను చేసి ప్రజలకి అన్నీ కూడా ప్రభుత్వం నుండి వచ్చే మరి వైఫల్యాలన్నీ కూడా చేరే విధంగా నా ప్రయత్నం చేస్తాననేసి నేను తెలియజేస్తున్నాను.
ఓకే.